తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. బైబిల్ ఉన్న ప్రతి వ్యక్తి. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారందరూ హింసల పాలగుదురు. ఎవరు తల్లి హింసల పాలయ్యేది చెప్పండి? ఇప్పుడు చదివిన కదా నేను. క్రీస్తు యేసునందు సద్భక్తి కలిగి బ్రతకనుద్దేశించిన వారు. భక్తులలో రెండు రకాలుంటాయి. సద్భక్తి అంటే వాక్యనుసారము, ఆత్మనుసారం. వాళ్ళ ప్రార్థనలోను, వాక్యములోను, పాటలలోను వాళ్ళ క్రియలనుసారం ఉంటుంది ఆ భక్తి. వాళ్ళు క్రీస్తునందున్న వాళ్ళు. ఎవరైతే ఇటువంటి సద్భక్తితో బ్రతకనుద్దేశిస్తారో వాళ్ళు హింసలను పొందుతారట. ఎందుకంటే ఆ హింసలు వాళ్ళకే ఎందుకు వస్తాయి బ్రదర్ అంటే, వాళ్ళ భక్తి ఆ హింసలలో కూడా వారిని నిలబెట్టి నడిపించగలదు. భక్తి లేనికొస్తే, భక్తి లేనికొస్తే ఏమైంది? వాడు అలుగుతాడు, సనుగుతాడు, అవిశ్వాసపడతాడు, దేవునికి దూరం అవుతాడు, దేవుణ్ణి వదిలిపెడతాడు. అందుకనే వాళ్ళకేం రాదు. వాళ్ళకి వచ్చిందంటే ఇక అడ్రస్ లేకుండా పోవుడే. భక్తి పరులకు ఎన్నొచ్చినా వాళ్ళకేం కాదు. కానీ పదమూడవ వచనంలో ఒక వాక్యం ఉంది. అయితే వంచకులను దుర్జనులను ఇతరులను మోసపరచుచు తామును మోసపోవచ్చు, అంతకు అంతకు వాళ్ళు చెడిపోతారట. భక్తి పరులు చేతులు ఎత్తండి, చేతులు చక్కగా ఎత్తండి. చూడండి, నా వైపు చూడండి. సద్భక్తి కలిగి జీవించాలనుకున్న వారికి హింసలు వస్తాయి. కానీ ఏ హింసలు కూడా వారిని ఏమి చేయలేవు. కానీ వంచకులు, దుర్జనులు, చూడండి, వంచకులు దుర్జనులు మాత్రం అంటే సద్భక్తి కలిగి బ్రతుకునుద్దేశించిన వారిని బాధ పెట్టే వాళ్ళట. వాళ్ళంతట వాళ్ళు మోసపోతారు, ఆఖరికి ఇతరులను మోసం చేయాలనుకుంటారు. కానీ వాళ్ళంతట వాళ్ళు మోసపోయి అంతకంతకు వాళ్ళు చెడిపోతారని రాయబడినది. సద్భక్తి కలిగిన వారు, భయభక్తులు కలిగిన వాళ్ళు మాత్రము ఏనాటికి చెడిపోరు.
అంతకంతకు వంచకులు, దుర్జనులే. ఇతరులను మోసం చేయాలనుకుంటారు, కానీ వాళ్ళని వాళ్ళే మోసం చేసుకొని అంతకు అంతకు వాళ్ళే చెడిపోతారట. ప్రపంచంలో భక్తిపరుడు చెడిపోడు. చంపబడ్డాడేమో ప్రవీణ్ గారు, చావలే ఆయన. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆలోచన చేయండి. అది విలువ కలిగిన హతసాక్షి మరణం. అది అపోస్తులకు దక్కిన భాగ్యం అతనికి దక్కింది. ఒక వజ్రము లాంటి వాడు, ఆనిముత్యము లాంటి వాడు కాబట్టి అంత విలువ కలిగిన మరణము ప్రపంచములో ప్రతి క్రైస్తవ కుటుంబము అతన్ని తలంచుకుందంటే ఆ రోజున అపోస్తుల యొక్క మరణం ఎంత విలువ కలిగిందో ఇవాళ ప్రవీణ్ గారి మరణం చాలా మందిని చూస్తున్నాం. పైన ఐదో వచనాన్ని చూడండి. ఎక్కడ? పురి తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఐదో వచనం. పైకి భక్తి గలవారని, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించ ఆ ఆశ్రయించని వారినయ్యుందురు. ఇట్టి వారికి విముఖుడవైయుండు. పైకి భక్తి గల వారి వలె కనపడుతూ దేవుని యొక్క శక్తిని, భక్తిలో ఉన్న ప్రభావాన్ని అనుభవించలేని వారు ఉన్నారు చాలామంది. అటువంటి వాళ్లకు మీరు విముఖులై ఉండండి. అటువంటి వాళ్లకు మీరు దూరముగా ఉండండి దయచేసి. అలా చెబుతా. ఎవరికి దూరంగా ఉండాలి చెప్పండి? నిద్రపోకండి దయచేసి. నిద్రపోవద్దు, కురుపట్లు పడవద్దు. ప్రార్థన ప్రభ ప్రభావము లేని వాళ్ళు, వాక్యమును చదవని వారు, ఉదయకాలం సాయంకాలం ప్రార్థన అలవాటు లేని వాళ్ళకు ఎటువంటి పరిస్థితుల్లోనైనా వాళ్ళ కళ్ళు మూతలు పడుతుంటాయి. వాళ్ళకి సమస్య వస్తే ఇంకా లేచుడు ఉండదు. ఇక మెలకువ కలిగి ఉండండి దయచేసి. హల్లెలూయా చెప్తా. పైకి భక్తి గలవారిగా కనపడే వాళ్ళు కూడా ఉంటారు, అదొక గ్రూపు. కానీ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించరు. భక్తి కలిగిన వాడు దేవుని యొక్క శక్తి యొక్క కార్యములను నువ్వు స్వతంత్రించుకోవాలి. నీకు భక్తికి తగ్గ ప్రతిఫలమును నువ్వు అనుభవించాలి.
పైకి భక్తి గలవారిలాగా ఉండి దాని శక్తిని ఆశ్రయించని కొంతమంది ఉంటారు. వాళ్ళకు మీరు దూరంగా ఉండండి. వాళ్ళు పాటలు ఉంటాయి, ప్రార్థన ఉంటుంది, వాక్యం ఉంటుంది, కానీ వాళ్ళు సైతాను క్రియలు ఉంటాయి వారిలో. వారికి మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే మనలను వాళ్ళు మోసపుచ్చుతారు, మనల్ని కూడా చెడగొట్టే అవకాశం ఉంటుంది. అందుకని మెలకువ కలిగి ఉండండి దయచేసి. భక్తి కలిగిన వారికి నేను గ్యారంటీ ఇస్తా యేసు నామములో. సమంజ సమస్యలు అనేది సమంజసమే, అనారోగ్యం అనేది సమంజసమే. దేవుడు డాక్టర్ల ద్వారానో మెడిసిన్ ద్వారానో దైవజనుల ద్వారానో ముడతాడు. కానీ భక్తుల యొక్క ప్రాణము దేవుని ఆధీనములో ఉంటది. భక్తుల యొక్క ప్రాణము దేవుని నమ్ముకొని ఉంటది. భక్తుల యొక్క ప్రాణము చుట్టూ దేవుని యొక్క కంచె ఉంటది. అందుకనే దేవుడైన యెహోవా సైతానుతో అంటున్నాడు, అతడు నీ వశములోనే ఉన్నాడు, అతన్ని అతని కుటుంబాన్ని ఏమైనా చేసుకోగాని అతని ప్రాణాన్ని ముట్టుకోవద్దని యోబు గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనములో అక్కడ దేవుడు సైతానుతో మాట్లాడతాడు. అవును, మనందరి ప్రాణము దేవుడైన యేసయ్య వశములో ఉంచాడు.